ప్రధానమంత్రి మనసులోని భావాలను తెలిపే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati వాసులు ఆసక్తిగా తిలకించారు. నగరంలో బీజేపీ గంగమ్మగుడి శక్తి కేంద్రం ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిలకించేందుకు ఏర్పాట్లు చేశారు. మన్ కీ బాత్ కార్యక్రమం స్ఫూర్తిదాయకమంటున్నారు బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి. బీజేపీ సెంట్రల్ మండల అధ్యక్షుడు దీపక్ యాదవ్, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ 83వ బూత్ అధ్యక్షులు గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మనసులోని మాట మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం డీడీ ఛానల్లో మేము ఇక్కడ స్థానికులతో కలిసి తప్పకుండా చూస్తున్నాము. నరేంద్ర మోడీ గారు మనకి దేశంలో జరుగుతున్న అన్ని విషయాలు మనకి దీనిలో పాలు పంచుకుంటారు. ఈరోజు కూడా మన ఆపరేషన్ సింధూర్ సైనికులు మనకి చేసిన విజయాన్ని కొనియాడారు. మాకు ఎంతో నచ్చింది. ఈరోజు సైనికులు మన దేశానికి రక్ష, సరిహద్దులు అవతల ఉన్న ఉగ్రవాదులంతా తుదిముట్టించారు. మన భారతదేశం ఘన విజయాన్ని సాధించారు. వాళ్ళని అప్రిషియేట్ చేశారు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాగే రేపు నెల 21వ తేదీ యోగా దినోత్సవం. యోగా ప్రతి ఒక్కరూ చేయాలి. నిత్యం ప్రతి ఒక్కరికి యోగా సాధన చేస్తే ఆరోగ్యంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు వరకు చేయని వాళ్ళు ఉంటాడా, ఈ రోజు నుంచే యోగా స్టార్ట్ చేయండి. 21వ తేదీ డిఫరెంట్గా యోగా దినోత్సవం జరుపుకోవాలి. ప్రతి ఒక్కరూ యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని మన దేశంలో నరేంద్ర మోడీ గారు ఈ యోగా దినోత్సవాన్ని స్టార్ట్ చేసి యోగా విశిష్టతను తెలియజేస్తే ప్రపంచ దేశాలంతా మన యోగాని తీసుకుంటున్నారు నిదర్శనంగా. అందువల్ల ప్రతి ఒక్కరూ యోగా చేయండి, యోగా దినోత్సవాన్ని గర్వంగా జరుపుకోండి డిఫరెంట్గా అని ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల ప్రతి నెల చివరి ఆదివారం మన్ కీ బాత్ని తప్పకుండా వీక్షించాలని కోరుతున్నాం.
మన్ కీ బాత్ ద్వారా దేశ ప్రధాని మనకు తెలియజేసింది ఏమనగా, తెలంగాణలోని మహిళలు, అగ్రికల్చర్ చేస్తున్న మహిళలు ఈరోజు టెక్నాలజీ వాడి డ్రోన్ కెమెరాల ద్వారా అగ్రికల్చర్కి స్ప్రేలు చేస్తున్నారు. వాళ్ళని థై వారియర్స్ అని కూడా పిలుస్తున్నాము. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని చాలామంది మహిళలు కానీ రైతులు కానీ టెక్నాలజీని యూజ్ చేసి ఇంకా ముందుకు పోవాలని చెప్పారు. అదేవిధంగా దేశంలో జరిగినటువంటి దాడులను ఖండిస్తూ మన సైనికులు పాకిస్తాన్పై సరిహద్దులపై దాడి చేసి మన దేశాన్ని ఎలా కాపాడాలో అది చూపించారు. దీనికి భారత ప్రధాని గారికి కృతజ్ఞతలు.